Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది నేను ఎవరితోటో జరిగినటువంటి ఒక సంభాషణతో కంక్లూజన్కి వచ్చి చేసేటువంటి కథనం కాదు. నేను మెట్రో రైల్లో ప్రయాణించలేదు, పక్కన ఎవరో చూసి మాట్లాడుతూ ఉంటే అమ్మో ఇది నిజమే అనుకో అని చెప్పి నేను చెప్పట్లేదు. భారతదేశానికి ఎటువంటి తర్ఫీదు పొందిన, శిక్షణ బాగా పొందినటువంటి మిలిటెంట్లో, లేదంటే షార్ప్ షూటర్లో, లేదు అంటే మొసాద్ ట్రైనింగ్ పొందినటువంటి గూఢాచారులో ఎవరో వచ్చి ఇది చేస్తున్నారు అని చెప్పి నాకు ఏ గాలి గన్నయ్యో చెప్పలేదు. సోషల్ మీడియాలోనూ జాతీయ అంతర్జాతీయ మీడియాలోనూ వస్తున్నటువంటి కొన్ని కథనాల ఆధారంగానే ఇది ఎంతవరకు నిజం అయ్యుండొచ్చు అనేటువంటిది మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం తప్ప, ఎందుకంటే ఇది చాలా అత్యున్నతమైనటువంటి అత్యంత భద్రత మధ్య ఉండేటువంటి వ్యక్తులకి సంబంధించినటువంటి అంశం కాబట్టి నేను కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకునే మాట్లాడాలి తప్ప ఇందులో ఏదో పులిహోర కలిపేసి చక్కగా ఆవ సరిపోయిందా, లేదంటే చింతపండు సరిపోయిందా, నిమ్మకాయ సరిపోయిందా అని చెప్పి రుచులు వెతకక్కర్లేదు. అదే పాయింట్. సో ప్రధాని నరేంద్ర మోడీ హత్యకి కుట్ర జరిగిందా, ఇది ప్రశ్న. దీనికి సమాధానంగా సోషల్ మీడియాలో అనేక రకమైనటువంటి కథనాలు వెలువడుతున్నాయి. జాతీయ అంతర్జాతీయ మీడియాలో సైతం దీనికి సంబంధించి రాస్తున్నారు. స్వయంగా దీనికి సంబంధించిన అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి రష్యా అధ్యక్షుడు పుతినే చెప్పినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. కేజీబీ అలాగే వీళ్ళు కూడా మన భారత రా సంస్థ వీళ్ళందరూ కలిసి భగ్నం చేశారు. దీనికి మూలం బంగ్లాదేశ్లో ఉంది. ఆ కుట్ర ఏంటి అనే దానికి సంబంధించిన ఉన్న ఆర్టికల్స్ ఇవన్నీ ఒకసారి మనం చూసుకున్నట్లయితే, దీన్ని గతంలో తాష్కెంట్ ఫైల్స్ అని చెప్పి మనకు వచ్చింది. లాల్ బహదూర్ శాస్త్రి గారి అనుమానాస్పద మృతి, అనుమానాస్పద మృతి. సో ఆ తాష్కెంట్ ఫైల్స్ తోటి కంపేర్ చేస్తున్నారు గతంలో ఉన్నటువంటి దానికి. అది ఎవరు పాల్గొన్నారు దాంట్లో, సిఏ వాళ్ళు ఉన్నారా లేదంటే ఇటు చైనా వాళ్ళు ఉన్నారా, ఎవరున్నారు దాంట్లో అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా ప్రధాని నరేంద్ర మోడీ మీద అటు CIA వాళ్ళ పాత్ర గురించి కూడా దీంట్లో చాలామంది చర్చిస్తున్నారు. ఎందుకంటే బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఒక మరణం, ఆ మరణానికి సంబంధించి అమెరికా రాయబార కార్యాలయం చాలా సీక్రెట్గా వాళ్ళ పరి వాళ్ళ అధీనంలోకి తీసుకొని మృతదేహాన్ని సైతం మాయం చేసేసింది. కనీసం ఎటువంటి వార్తా కథనాలు కూడా రానివ్వకుండా అనేది తెలుస్తున్నటువంటి ఇంకొక అంశం. సో సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారానికి ఇది చూసినట్లయితే మలయాళ మీడియా సంస్థ మాతృభూమి వాళ్ళు, అలాగే ఆర్ఎస్ఎస్ మౌత్ పీస్ ఆర్గనైజర్ కథనాల ప్రకారం అని చెప్పి కొంతమంది అంటున్నారు. అలాగే ఎన్డీటీవీ కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, అనేక చోట్ల వాళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్స్లోను అందులోనూ కూడా చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు దీనికి సంబంధించి పెడుతున్నారు. అలాగే సోషల్ మీడియాలో కూడా అనేక మంది ఇంటర్నేషనల్ జర్నలిస్టులు కూడా దీనికి సంబంధించి రాయడం జరిగింది. ఆగస్టు ముప్పై ఒకటవది రాత్రి ఢాకాలో ఒక విలాసవంతమైన హోటల్లో అమెరికా స్పెషల్ ఫోర్సెస్ అధికారి Terence Arvell Jackson Terence Arvell Jackson మృతదేహం లభ్యమైంది. బంగ్లాదేశ్ సైన్యానికి శిక్షణ ఇవ్వడానికే వచ్చానని అధికారికంగా చెప్పినప్పటికీ అతని ప్రొఫైల్ నిఘా వర్గాల్లో అనుమానాలు రేకెత్తించింది. అంతర్జాతీయంగా రహస్య ఆపరేషన్లో అనుభవం ఉన్న అంత సీనియర్ అధికారి సాధారణ శిక్షణ కోసం రావడం అనేది అసాధారణం. అదే సమయంలో భారత నాయకత్వంపై దాడికి సంబంధించి నిఘా వర్గాలకి కొన్ని సంకేతాలు అందాయి. దీంతో జాక్సన్ పర్యటన వెనుక మరో ఉద్దేశం ఉందని భావించారు. ఇదే సమయంలో చైనాలో జరిగిన షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ సదస్సులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సమావేశం ముగిసిన తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రధాని మోడీని తన అత్యంత భద్రత కలిగిన ఆర్ఎస్ లిమోజిన్ కారులోకి ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఇద్దరు సుమారుగా నలభై ఐదు నిమిషాల పాటు ఎలాంటి సహాయకులు కూడా లేకుండా రహస్యంగా చర్చించుకున్నారు. ఈ కారులోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ చొరబడలేవు. సంభాషణలు రికార్డ్ చేయడం కానీ ట్రాక్ చేయడం కానీ అసాధ్యం. మోడీపై జరుగుతున్న హత్యగా కుట్రకి సంబంధించిన కీలక సమాచారాన్ని పుతిన్ ఈ భేటీలోనే పంచుకున్నారనేది సమాచారం. భారత నిఘా సంస్థ రా, రష్యాకు చెందిన ఫారిన్ ఇంటెలిజెన్స్ సర్వీస్ ఎస్వీఆర్ కొద్ది రోజులుగా ఢాకా కేంద్రంగా జరుగుతున్న అనుమానాస్పద కమ్యూనికేషన్స్ని పసిగట్టాయి. పుతిన్ హెచ్చరికతో అప్రమత్తమైన రెండు సంస్థలు సంయుక్తంగా రంగంలోకి దిగాయి. ఆగస్టు ముప్పై రాత్రికే ముప్పును గుర్తించి నిందితుల కదలికల మీద నిఘా పెట్టి కుట్రను అమలు కాకముందే నిర్వీర్యం చేశాయి. ఆ మరుసటి రోజే జాక్సన్ అనుమానాస్పద స్థితిలో మరణించడం గమనార్హం. చైనా పర్యటన ముగించుకుని తిరిగి వచ్చిన తర్వాత ప్రధాని మోదీ సమీకాన్ ఇండియా సమావేశంలో పాల్గొన్నారు. ఆ సమయంలో చప్పట్లు కొడుతున్న సభికులను ఉద్దేశించి, నేను చైనాకు వెళ్ళినందుకు చప్పట్లు కొడుతున్నారా లేక తిరిగొచ్చినందుకా అని నవ్వుతూ నర్మగర్భంగా వ్యాఖ్యలు చేశారంటూ ఆ కథనం కూడా గుర్తు చేసింది. తాను ఒక పెను ప్రమాదం నుంచి బయటపడ్డాననే విషయాన్ని ప్రధాని పరోక్షంగా వ్యాఖ్యల దాకా చెప్పారని విశ్లేషించింది ఆ కథనం. ప్రస్తుతం ఈ అంశాలే సోషల్ మీడియాలో కూడా అనేక డిజిటల్ వేదికల మీద కూడా చర్చనీయాంశం అవుతున్నాయి. సో ప్రస్తుతం భారతదేశం అనుగ అనుసరిస్తున్నటువంటి విదేశాంగ విధానం, అలాగే ముఖ్యంగా అమెరికా మన మీద చేస్తున్నటువంటి ఈ ఆర్థిక దాడి ఏదైతే ఉందో, సుంకాలు విధించడం ఇదంతా, అలాగే యూరోపియన్ యూనియన్ని రెచ్చగొట్టడం, మిగతా కంట్రీస్ని రెచ్చగొట్టి భారతదేశం మీద అత్యధిక సుంకాలు విధించేలా చేయడం, అలాగే రష్యాతోటి పెట్టుకున్నటువంటి మైత్రి ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా రష్యా జోలికి అమెరికా వెళ్తూ ఓ పక్కన ఇంకో పక్కన భారత్ని కవ్వింపు చర్యలకి పాల్పడుతూ ఉండడం, ఇవన్నీ చూసినప్పుడు నా మాట వినట్లేదు, పైకి మాత్రం స్నేహితుడు అంటూనే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు నా మాట వినట్లేదు కాబట్టి ఇక్కడ ఈ ప్రభుత్వం ఉండకూడదు అని కుట్ర చేస్తున్నారా అన్నటువంటి కామెంట్స్ కూడా చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. బట్ డెఫినెట్గా ఇక్కడ కొన్ని అనుమానాలు రేకెత్తిస్తోంది ఏంటి అంటే, ఒకటి, లిమోజిన్ కారులో ఎటువంటి సహాయకులు లేకుండా రష్యా అధ్యక్షుడు పుతిన్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇద్దరు దాదాపుగా నలభై ఐదు నిమిషాలు అందులో స్పెండ్ చేశారు అంటే చుట్టుపక్కల ఎవరిని రానివ్వలేదు, మీడియాకు కూడా తెలియనివ్వలేదు అంటే కొద్దిలో కొద్దిగా అయినా నమ్మబుద్ధి అవుతుంది. ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ కాబట్టి వాళ్ళ భద్రత మూడు నాలుగు అంచెల పైనే ఉంటుంది కాబట్టి ఎవరిని రానివ్వరు, ఈవెన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కూడా. అలాగే ఆ విషయాన్ని బయట కూడా పెట్టేటువంటి అవకాశం వందకి వెయ్యి శాతం లేదు, అంటే అన్లెస్ ఎవరైతే అందులో పాల్గొన్నారో చర్చల్లో వాళ్ళిద్దరు చెప్తే తప్ప, ఏదో నరేంద్ర మోడీ లేదంటే రష్యా ప్రెసిడెంట్ పుతిన్ వీళ్ళిద్దరే చెప్పాలి తప్ప. అసలు నలభై ఐదు నిమిషాల పాటు వీళ్ళిద్దరూ ఎలా మాట్లాడుకోగలిగారు తర్జుమా చేయకుండా? ఒక్కొక్కసారి ఎందుకంటే పుతిన్ భాషలో ఉంటుంది, ఆయన రష్యన్లో మాట్లాడా, ఇంగ్లీష్లో మాట్లాడా, ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ భాషలో ఆయన మరి ఆయనకి సమాధానాలు చెప్పారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం. సరే, అది కూడా పక్కన పెడదాం. ఇక బంగ్లాదేశ్లో జరిగినటువంటి హత్య, ఇది అనుమానాస్పద మృతి, హత్య కంటే అనుమానాస్పద మృతి. మరి అమెరికా రాయబారులు ఇమ్మీడియట్గా వచ్చి వాళ్ళ అధికారిని ఏ విధంగా తీసుకున్నారు వాళ్ళ అధీనంలోకి, అలాగే ఎటువంటి పోస్ట్మార్టం లేకుండా కేసు కూడా నమోదు కానివ్వకుండా ఎందుకంత సీక్రెట్గా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, దీనికి కూడా సమాధానం లేనటువంటిది. ఎలాగ చనిపోయాడో అనే దానికి సమాధానం లేదు, అమెరికా బయట పెట్టేటువంటి అవకాశం కూడా ప్రస్తుతానికి లేదు అనేది ఇంకొకటి. బంగ్లాదేశ్లో ఇంత జరుగుతుంటే మరి అక్కడ ప్రధాని ఏం చేస్తున్నారు, అక్కడ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఓకే దీని వెనకాల వాళ్ళ హస్తం కూడా ఏమన్నా ఉందా? భారత్ మీద ముప్పేట దాడి చేయడానికి అనేక దేశాలు ఎదురు చూస్తూ ఉన్నాయి, ఎప్పుడు సమయం దొరుకుతుందా అని చెప్పి. కానీ మన సైన్యం మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తతో ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆటలు సాగడం లేదు. సో చైనా ఇక్కడ కాస్త మధ్యస్థంగా ఉందా? ఇప్పుడు ఏమవుతుందో ఎటొచ్చి ఇప్పుడు భారతదేశంతో మంచి సంబంధాలు నిరపాలి అనేటువంటి దాంట్లో ఉన్నాం, అనవసరంగా మనం దీని మీద ఎక్కువ మాట్లాడకూడదు. గతంలో తాష్కెంట్ అనే దాని మీద మనకే వచ్చింది, మన మీదే పడేశారు. సో అందువల్ల ఈసారి మనం ఎందుకు దీంట్లో జోక్యం చేసుకోవడం, అంటిల్ అన్లెస్ వాళ్ళ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో సమాచారాలు అందే వరకు మనం మౌనంగా ఉండడం మంచిది అనేటువంటి ధోరణి ప్రదర్శిస్తోందా, లేదంటే దీంట్లో చైనా హస్తం కూడా ఏమన్నా ఉందా అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇలాగా అనేక రకాలైనటువంటివి వరల్డ్ మీడియాకి తెలియకుండా ఏ విధంగా అసలు వాళ్ళిద్దరూ అంతసేపు ఉన్నారు, అది కూడా అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య ఆయన లిమోజిన్ హోటల్ చుట్టూ చక్కర్లు కొట్టడం అంటే ఇంకా అక్కడ ఎవరు లేరా, ప్రపంచ మీడియా దృష్టికి రాకుండా పోతుందా అన్నటువంటి ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. అలాగే ఇది ఎవరో రాశారు, ఇది ఏదో స్పై ఫిక్షన్లా ఉంది, ఫిక్షన్ స్టోరీలా ఉంది అంటే ఒకవేళ నిజంగా స్టోరీ అయితే దీన్ని రాసినటువంటి వాళ్ళు ఎవరో మంచి చెయ్యి తిరిగినటువంటి రచయిత రచయితలు అయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్, లేనిపోనివన్నీ కూడా పెట్టేసి. సో ప్రధాని నరేంద్ర మోడీ మీద అసాసినేషన్కి కుట్ర జరిగింది అంటే డెఫినెట్గా కుట్ర జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది కుట్ర అనేది. ఇది ఒక్క ప్రధాని నరేంద్ర మోడీ మీదే కాదు, అటు రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ మీద కావచ్చు, లేదంటే మిగతా వీళ్ళ మీద కావచ్చు. అదేంటంటే ఒక డ్రామా కాకుండా ఉన్నంత వరకు పర్వాలేదు. లైక్ ఎందుకంటే మళ్ళీ ఎగ్జాంపుల్స్ అంటే దాన్ని వేరే అంటారు. సో ఇలాగా ఇందులో అనేక అనుమానాలు కూడా ఇవన్నీ ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ పాత్ర ఏంటి, ఎందుకంటే మాట్లాడితే ఆర్మీ చీఫ్ మునీర్ అనేటువంటి వ్యక్తి అమెరికాకు వెళ్ళడం, పుతిన్ మన ట్రంప్ తోటి భేటీ అవ్వడం, రేర్ ఎర్త్ మినరల్స్ని కూడా ప్రదర్శించి ఇంకేముంది మీరు కావాలంటే తవ్వుకొచ్చి మేము మీకు సప్లై చేస్తామంటే ఆఫర్లు ఇవ్వడం, ఎలాగైనా సరే మేము భారతదేశం మీద దాడి చేయాలి, చేసి మేము నెగ్గాలి అనుకుంటూ వాళ్ళు ఎదురు చూస్తూ అమెరికాకి ఎప్పటికప్పుడు కప్పం కట్టుకుంటూ బతుకుతూ ఉండడం, ఇవన్నీ కూడా కొంచెం అనుమానానికి తావిస్తున్నాయి, జరిగే అవకాశం ఉంది అనే దానికి. At the same time Russia అధ్యక్షుడి కారు అలా చక్కర్లు కొడుతూ ఉంటే అది తెలియకుండా ఉంటుందా మీడియాకి అన్న సందేహాలు కూడా వ్యక్తపరుస్తున్నారు. అలాగే నరేంద్ర మోడీ గారు అన్నటువంటిది, మీరు చప్పట్లు దేనికి కొడుతున్నారు, నేను చైనాకి వెళ్ళినందుక లేదు క్షేమంగా తిరిగి వచ్చినందుక అన్నటువంటి దాంట్లోనే ఆయన ఎస్ నా మీద అక్కడ దాడికి పాల్పడడం జరిగింది, ఇలా చేశారు కుట్ర అని బయటపెట్టినట్టుగా చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఎటువంటి సంకేతం అనుకోవాలి? లేదు ఇదేమైనా ఒక cooked up and WhatsApp university story అని కింద భావించాలా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.